అందరికీ నమస్కారం ఎలా ఉన్నారంతా ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అన్న ఫర్ కీప్ సపోర్టింగ్ సపోర్ట్ చేస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి కేరామ్ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి ఒక్క మీడియా వారికి థ్యాంక్ యూ సో మచ్ అలాగే సుమా అక్క థ్యాంక్ యూ ఒక ఇంత ఎనర్జీని మళ్ళీ తీసుకొచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ అక్క స్టేజ్ మీద ఉన్నా అంటే మా వాళ్ళందరి గురించి నేను సక్సెస్ మీట్లో మాట్లాడతాను ఎందుకంటే ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ మీట్ పెడతాం చాలామంది ఉన్నారు అందరి గురించి మాట్లాడదాం అనుకున్నాను యాక్చువల్గా ఇంకా టైం కన్స్టెంట్ అంత టైం అయిపోయింది అందరి గురించి సక్సెస్ మీట్లో మాట్లాడతాను నేను పెద్దగా మాట్లాడడానికి ఏం లేదండి ఒక మంచి సినిమా తీసినప్పుడు ఖచ్చితంగా నువ్వించే ప్రయత్నం కొన్నిసార్లు మనకు అర్థమైపోద్దండి అరే సినిమా చేసాం ఎంతవరకు రీచ్ అవుతుంది ఎంతవరకు ఆడియన్స్ని మనం కాన్ఫిడెంట్గా థియేటర్కి రమ్మని అడగచ్చు ఒకవేళ వచ్చిన తర్వాత సినిమా అటు ఇటు అయితే ఏంటి అది ఇదని కొన్నిసార్లు ఖచ్చితంగా మనకు భయం ఉంటుంది నేను ఈ సినిమాకి మేము స్టార్ట్ చేసినప్పుడు దీపావళి పండక్కి రిలీజ్ చేయాలని మేము ఫిక్స్ అయ్యామండి ఆ రోజే నాకు తెలుసు ఈ సినిమా ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అందరితో కలిసి నవ్వుకుండే సినిమా అని చెప్పి మేము అనుకున్నట్టుగానే నిజం చెప్పాలంటే మేము అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువగా ఈ సినిమా బాగా వచ్చింది ఖచ్చితంగా రేపు మీరు పండగ అందరూ పగలబడి నవ్వుతారు అందుకే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను చాలా నాకు వీలైనంత ప్రమోట్ చేశాను నాకు వీలైనంత తిరిగాను నాకు ఎంతవరకు మీకు రీచ్ అయిందో నాకు తెలియదు ఫైనల్గా చెప్తున్నానమ్మా కే రామ్ సినిమా మీ ఫ్యామిలీ అందరితో కూర్చోని పగలబడి నవ్వుకునే సినిమా యూ కెన్ ట్రస్ట్ మీ యూ కెన్ ట్రస్ట్ మై టీం మమ్మల్ని నమ్మండి సినిమా చాలా బాగా వచ్చింది హ్యాపీగా థియేటర్లో కూర్చొని కడుపుబ్బా నవ్వుకోండి మీ దీపావళి పండగ కేర్యాంపుతో చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది ఏంటందు లవ్ యూ టూ తమ్ముడు మీ గురించి ఎంత చెప్పినా తక్కువే మొదటి నుంచి చెప్పేదే నా వెల్విషర్స్ అనాలో ఫ్యాన్స్ అన్నాలో ఏమో నాకు తెలియదు ఎప్పుడు చూడు ఇదిగో ఎక్కడ కనిపించినా అన్న అనగానే అదిగో మాకు కరిగిపోతా అంతే ఇంకా నాకు ఇంక పిచ్చెక్కిపోద్ది నా ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉన్నా బెటర్మెంట్ అవుతూనే ఉన్నా ఖచ్చితంగా మీరు మెచ్చే అరే మా అన్న ఇంత మంచి సినిమా చేశాడరా మా అన్న ఇలాంటి సినిమా చేశాడ్రా అని మీరు గర్వంగా చెప్పుకుంటే రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఎదుగుతూనే వెళ్తాను మిమ్మల్ని గర్వంగా ఉంచేలా చేస్తూనే ఉంటాను ఇట్స్ మై ప్రామిస్ పోయిన దీవాలికి కాతో నాకు చాలా పెద్ద హిట్ ఇచ్చారు ఈ దీవాలికి ర్యామ్ ఒక్కొక్కడికి థియేటర్లో బొర్రాపాడు బుడ్డల జారుడే చాలామంది ఫ్యాన్స్తో పాటు అందరూ ఆడియన్స్తో పాటు అలాగే రివ్యూ రైటర్స్తో పాటు చాలామంది చెప్పారు కిరణ్ ఏదో మిస్ అవుతుంది చూసుకోమ్మా కిరణ్ అది బాగాలేదేమో ఇంకొంచెం బెటర్ చేస్తే బాగుంటుందేమో ఇంకొంచెం ఇలా చేస్తే ఇక్కడ బాగుంటుందేమో అని అందరూ చెప్పారు అందరి సూచనలు తీసుకొని నాకు వీలైనంత బెటర్మెంట్ పర్ఫార్మెన్స్ నేను ఇచ్చాను అది రేపు మీరు ఎయిటీన్ థియేటర్లో చూస్తారు మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను ఏంటమ్ముడు ఇక్కడికి వచ్చిన ప్రతి వారికి థ్యాంక్ యూ సో మచ్ అండి చెప్తున్నాను కదండి నో ఓట్స్ నేను మాట్లాడాల్సింది చేయాల్సిందంతా సినిమాలో చేసేసాను ఒకటే గుర్తుపెట్టుకొని థియేటర్ లోపలికి ఎంటర్ అయ్యే ముందు దిస్ ఫిలిమ్ ఇస్ ఫర్ ఎంటర్టైన్మెంట్ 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 చాలా ప్లజెంట్ మైండ్తో అరే పండగరా రెండు వందల రూపాయలు టికెట్ పెట్టి హ్యాపీగా నవ్వుకుంద్రా అని థియేటర్కి వెళ్ళండి ఖచ్చితంగా మేము నవ్విస్తాం ఇట్స్ మై ప్రామిస్ ఖచ్చితంగా మేము నవ్విస్తాం మీరు హ్యాపీగా థియేటర్లో మీరు ఎంజాయ్ చేసి మీ టికెట్ డబ్బులు వేస్ట్ అయినాయనే ఫీలింగ్ అయితే మీకు రాదు ఐఎమ్ ష్యూర్ అబౌట్ ఇట్ ఒక్కసారిగా థియేటర్ లోపలికి వెళ్ళే ముందు నాకు తెలిసి ఎల్లుండే ఇంకా ఈ సినిమా చేయడానికి కారణం నాకు నీకు తెలుసు ఏం కావాలి ఏంటి అన్నది ఆ పదంతో ఏం చేస్తా ఏం కలుసుకుందాం థియేటర్లో చాలా మాట్లాడాల్సి ఉంది నేను తర్వాత మాట్లాడతాను సరేనా మా టీం అందరి గురించి చాలా మాట్లాడాలి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే అర్ధగంట అవుతుంది నేను అందరి గురించి చెప్పాలి సక్సెస్ మీట్లో ఖచ్చితంగా ఈ సినిమా మీరు సక్సెస్ చేస్తారు సక్సెస్ మీట్లో మాట్లాడతాననే నమ్మకంతో వాళ్ళ గురించి నేను ఇప్పుడు మాట్లాడట్లేదు థ్యాంక్ యూ అండి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఎవరైనా ఎవరైనా టికెట్ బుక్ చెయ్యాలా వద్దా బుక్ చెయ్యాలా వద్దా బుక్ చెయ్యాలా వద్దా అనే డౌట్ ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నానండి మీరు కాన్ఫిడెంట్గా టిక్కెట్ అలా నొక్కండి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయకపోతే మీరు ఏమన్నా ఓకే సరేనా మీరు ఎంజాయ్ చేయబోతున్నారు హ్యాపీగా మీరు థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి సినిమాని మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ డైలాగా చెప్పండి థ్యాంక్ యూ Okay, so thank you so much.